సీ వాటర్ అనే సంస్థ చేసిన సర్వేలో తెలుగుదేశానికి పదిహేడు లోక్సభ స్థానాలు వస్తాయని చెప్పిన రోజు నుంచి టీడీపీ వెనకముందు ఆలోచించకుండా పడుతున్నారు కానీ వాస్తవానికి ఆ సంస్థ విశ్వసనీయత ఏపాటిది అనేది వాళ్ళు గుర్తించడం లేదు తెలుగుదేశం గెలిచేసిందని ఇక మనకు తిరుగులేదని సంబరపడుతున్న టీడీపీ శ్రేణులకు ఒక విషయం మాత్రం అర్థం కావడం లేదు ఒక సంస్థ ఒక వ్యక్తి ఏదైనా ఒక మాట చెబితే దాన్ని నమ్మాలా ఎంతవరకు నమ్మాలన్నది ఆ సంస్థకున్న విశ్వసనీయతను బట్టి ఉంటుంది గతంగా వాళ్ళు చెప్పిన మాటలు నిజమయ్యాయా లేదా అనేది చూసుకొని వాటిని పరిగణలోకి తీసుకుంటారు ఇక సి ఓటర్ సంస్థ రెండు వేల ఇరవై మూడులో ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి యాభై మూడు వరకు సీట్లు వస్తాయని చివరకు ముప్పై ఐదు సీట్లే వచ్చాయి యాభై నాలుగు సీట్లతో బీజేపీ అధికారంలోకి వచ్చింది మధ్యప్రదేశ్లో కాంగ్రెస్కి నూట ముప్పై మూడు ఎమ్మెల్యే సీట్లు వస్తాయని చెబితే కేవలం అరవై ఆరు సీట్లే వచ్చాయి అంతిమంగా నూట అరవై ఆరు సీట్లతో బీజేపీ అధికారాన్ని ఎగరేసుకుపోయింది ఇక ఈ సంస్థ రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి వంద వరకు అసెంబ్లీ సీట్లు వస్తాయని పద్నాలుగు ఎంపీ సీట్లు వస్తాయని చెబితే చివరికి మూడు ఎంపీలు ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లతో చతికిల పడింది అలాంటి ఓటర్ సర్వే పట్టుకొని తెలుగుదేశం ఎలా సంబరి పడిపోతుందో అర్థం కావడం లేదని విశ్లేషకులు నవ్వుకుంటున్నారు ఈ వీడియో